సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. మనం కారణాలు చెప్పుకుంటున్నాం కదా. ఐదవ కారణం, ఒకసారి సనకాది మహర్షుల శివదర్శనానికి కోసం కైలాసానికి వచ్చారు. ఆ సమయంలో పార్వతీదేవి, కుమారస్వామి మాత్రమే ఉన్నారు అక్కడ. శివుడు లేడు. ఋషులు పార్వతీదేవిని దర్శించుకుంటూ ఉండగా దేవతా స్త్రీలు అక్కడికి వచ్చారు. కుమారస్వామికి ఋషులు దేవతా స్త్రీలు వింతగా కనిపించారు. ఋషులకు జటలంతా ఉన్నాయి, దేవతా స్త్రీలకు జడలున్నాయి. ఋషులు రుద్రాక్షలు వేసుకున్నారు, దేవతలు ఆభరణాలంతా ధరించారు. ఋషులు ఒళ్ళంతా విభూతి పూసుకున్నారు, దేవతా స్త్రీలు ఒళ్ళంతా చందనం పూసుకున్నారు. వాళ్ళని చూసి కుమారస్వామికి నవ్వు ఆగలేదు, గట్టిగా నవ్వాడు. పార్వతీదేవి ఎందుకు నవ్వుతున్నావు కుమారా అని అడిగింది. అందుకు స్వామి చెప్తున్నారు, అమ్మా వీళ్ళంతా నాకు వింతగా కనిపిస్తున్నారు కదూ అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, సరిగ్గా చూడు, ఋషులలో మీ పరశివుడు, ఆ పరమశివుడు దేవతాశ్రీల్లో ప్రకృతిమాత అయినటువంటి నేను దర్శనమిస్తున్నాము అని చెప్పింది. అమ్మ మాట విని కుమారస్వామి తాను చేసిన పనికి బాధపడ్డాడు. వెంటనే ఆసనం నుండి దిగి కిందికొచ్చి, అమ్మా నా తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, నాకు తపస్సుకు అనుమతి ఇవ్వు అని ప్రార్థించాడు. అందుకు ఆ తల్లి, కుమారా, చిన్నతనం వల్ల సహజంగా పుట్టినటువంటి చంచలం వల్ల నువ్వు తప్పు చేశావు, పర్వాలేదులే అంది. అయినా సుబ్రహ్మణ్య స్వామి మనస్సు ఆగక సర్పాకారాన్ని స్వీకరించి తపస్సుకై బయలుదేరి ఘాటీ క్షేత్రంలో తపస్సు చేశాడు. ఇక మోపిదేవి సుబ్రహ్మణ్య చరిత్రలో కూడా ఈ చివరి కారణమే మనకు కనిపిస్తుంది. ఇక ఆరవ కారణం, మనం ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకున్నవి మామూలు కారణాలైతే, విశేషమైనటువంటి అలౌకిక కారణం ఇంకొకటి ఉన్నది. అదేమిటంటే స్వామి షణ్ముఖాలు షట్చక్రాలకు సంకేతాలు కదా. శివుడు స్థాణువు అంటే వెన్నెముక, పార్వతీదేవి సుషుమ్న నాడి, షణ్ముఖుడు సుషుమ్నలో పయనించేటువంటి సూక్ష్మజ్యోతి, ప్రాణశక్తి లేదా కుండలిని శక్తి అంటారు. స్థాణుమూర్తి ప్రకృతి మాతల కలయిక వల్ల ఉదయించినటువంటి తేజస్సే విశాఖుడు. ఆయనే సుబ్రహ్మణ్య స్వామి. తన ఈ సూక్ష్మమైనటువంటి యోగశక్తిని లోకాలకు చూపించడం కోసం స్వామి ప్రాణశక్తికి కుండలినీ శక్తికి సంకేతమైనటువంటి సర్పరూపాన్ని తీసుకున్నాడు. ఈ కారణాలన్నీ కలిపి ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రమే కాక ఇంకా అనేక క్షేత్రాలు వెలిశాయి. ఇక సర్పరూపాన్ని స్వీకరించి ఘాటీ క్షేత్రంలో తపస్సు చేస్తున్నటువంటి కుమారస్వామి తన పూర్ణ శివాంశంతో సహా అన్ని శక్తులని తనలోనే కలిపేసుకున్నాడు. కుమారస్వామి ఇలా తన శక్తిని ప్రకటించుకోకుండా ఒక సామాన్యమైనటువంటి సర్పరూపాన్ని ధరించి మనసులోనే తపస్సు చేయసాగాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.